ఓం నమో వెంకటేశాయ. మా Bhavita ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో ముత్యాలు వాటి రకాలు, అది పరీక్ష చేస్తే కూడా మంచి ముత్యం ఎలాంటిదన్నది ఒక పరీక్ష కూడా ఉంది. అసలు ఆ ముత్యాలు ఎన్ని రకాలుగా మనకి దొరుకుతాయి అంటే ఎన్ని రకాలుగా ఉద్భవిస్తాయి, ఈ ముత్యాలు ఎన్ని రకాలుగా మనకి వస్తాయి అన్నది ఈ వీడియోలో చెప్తాను. ద్విపేంద్ర జీమూత వరాహ శంఖ మత్స్యాహి శక్త్యుద్భవ వేణుజాని ముక్తాఫలాని ప్రధితాని లోకే తేషాంశ్చ శుక్త్యుద్భవమేవ భూరి. ఏనుగు అంటే ఏనుగు కుంభస్థలం నుంచి మేఘపంక్తి, వరాహం, శంఖం, చేప, సర్పం, వెదురు ముత్యాలు ఉద్భవించడానికి ఉనికి పట్టు. అలాగే సముద్రంలోని ముత్యపు చిప్పల నుండి పుట్టే రత్న విశేషంగా శ్రేష్టమైన ముత్యాలు లభించే చోటుగా రత్నవేత్తలు చెబుతూ ఉంటారు. కారణము ఒకే ఒక్కటి, సూది మోపి బలంగా రంధ్రం చేయి చూస్తే ముత్యపు చిప్ప నుంచి జనించే వాటికి మాత్రమే రంధ్రం ఏర్పడటం సాధ్యం. ఇతరత్ర జన్యమైన వాటికి అది అసాధ్యం. ఇలాగ ఏనుగు కుంభస్థలం నుంచి కూడా వస్తాయటండి ముత్యాలు. మేఘపంక్తి, వరాహం, శంఖం, చేప, సర్పం. ఇతరత్రా లభించే ముత్యాల రకాలన్నీ మంగళప్రదమైన సందర్భాలన్నింటిలోనూ వినియోగపడగలవు. కానీ వీటిలోనూ అధమ స్థాయికి చెందినవి ఏంటంటే ఏనుగు నుండి, శంఖం నుండి జనించినవి. చేప ముఖం నుండి పుట్టే ముత్యాలు చేప చర్మం ఏ రంగులో ఉంటే అదే వర్ణాన్ని పోలి ఉన్న అందంగా గుండ్రంగా ఉండి ఆకర్షిస్తాయి. శ్వేతవరాహ జనితమైనవి అరుదుగా లభ్యం. వెదురు కడుపుల నుండి ఉత్పన్నమయ్యేవి అరుదైనవే. సర్పం పడగపై అంటే జాతి నాగుపాముల తలపై ఉండేవి. శక్తివంతమైనవే కానీ సామాన్యులకు అందనివి. పూర్వం గొప్ప రాజశ్రేష్ఠుల వద్ద వారి కోశాగారాలలో ఇవి ఉండేవని, ఎవరి వద్ద ఇవి ఉంటే వారికి సర్ప, రాక్షస, వ్యాధి, క్షుద్రశక్తుల ప్రయోగాల నుండి హాని ఉండదని ఐతిహ్యం. మేఘమాలికల నుండి ఉత్పన్నమయ్యే ముత్యాలు కూడా భూలోకవాసులకు గగన కుసుమాలే. సూర్య సమాన తేజో విరాజితాలైన ఈ ముత్యాలు దేవతలు గగనం పరిధిలోనే చేజిక్కించుకుంటారు. అయితే ఆ దేవతలు ఆకాశగమనం చేస్తూ ఈ ముత్యాలను ధరించి ఉంటే వారు సంచరించేటంత మేర భూమిపై సస్యాది సర్వ సంపదలు కలుగుతాయట. బలాసురుని ముఖమునందున్న దంత పంక్తి వలన జలనిధిలో ఉద్భవించిన రత్నజాతి ఈ ముత్యాలు. సౌరాష్ట్ర, కుబేర, పాండ్య, హేమహాటక, తామ్రపర్ణ దేశాలతో పాటు సింహళ ద్వీపం కూడా ముత్యాలకు ప్రసిద్ధమైన ప్రాంతంగా నిపుణుల నిర్ధారణ. రకరకాల శుద్ధి ప్రక్రియల ద్వారా ముత్యాలకు సహజంగానే ఉండే మెరుపు, కాంతి రెట్టింపు అవుతాయి. వ్యాడి అనే ఆచార్యుడు ఈ ముత్య విజ్ఞానాన్ని జనులకు అందించారు. సింహళ ప్రాంతం వారు ఈ ముత్యాలను బాగా శోధించి స్వర్ణంతో జతచేసి మాలికలుగా, హారాలుగా రూపొందించడంలో సిద్ధహస్తులు. మంచి ముత్యాలను పరీక్షించడానికి ముత్యాలను ఏదైనా స్నేహ ద్రావకం అంటే పాలు వంటివి వేడి చేసి చల్లారాక అందులోంచి తీసి లవణ ద్రావణంలో ఒక రాత్రంతా ఉంచిన మెరుపు కనుక కోల్పోకుండా ఉంటే అవి మేలిమి ముత్యాలు అని భావించవచ్చు. అన్ని విధాల మంచి ముత్యాలు ఒకసారి మానవుల చెంతకు చేరాలంటే ఆ జనుల పురాకృత సుకృతమే. ఆ పుణ్యంతో పాటు ముత్యాల ధారణ వల్ల వనగూడే సత్ప్రయోజనాలన్నీ వారికి సొంతం కాగలవు. అది ముత్యం మహత్యం అండి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా రత్నాలు, పద్మరాగం వీటన్నిటి గురించి కూడా వీడియోలు చెప్తానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.